నిన్న ఢిల్లీ బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశంలో మన రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఏ ఒక్కటి కూడా మాట్లాడలేదు. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా విషయం కానీ, విభజన హామీలు కానీ, విశాఖ రైల్వే జోన్ కానీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి కానీ, కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి కానీ ఏ ఒక్క అంశం పైన కూడా లేవనెత్తకుండా ఈమె కూడా ఒక భజన పరురాలిగా మారింది. అదేమంటే నరేంద్ర మోడీ 4 వర్గాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు కాబట్టి మళ్ళీ మనం అధికారంలోకి వస్తామని చెప్పి ఈమె కూడా అక్కడ ఒక భజన పరురాలు మారి నరేంద్ర మోడీని పొగడ్తలతో ముంచెత్తింది. నరేంద్ర మోడీ గారు 4 వర్గాలు రైతులు, మహిళలు, యువకులు, అదేవిధంగా పేదవాళ్లకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఆ వర్గాలన్నీ కూడా మేలు జరుగుతూ ఉంది, న్యాయం జరుగుతూ ఉంది అని చెప్పి పదే పదే నొక్కి వక్కాణిస్తారు. మరి నిజంగా రైతులకు అంత మేలు చేసి ఉంటే 10 ఏళ్ళైంది మీరు అధికారంలోకి వచ్చి ఇవాళ వేలాది మంది, లక్షలాది మంది రైతాంగం అంతా కూడా దేశవ్యాప్తంగా ఎందుకు సమ్మెలు చేస్తూ ఉన్నారు? గ్రామీణ సమ్మెలు ఎందుకు ఇవాళ ఢిల్లీ నగరాన్ని చుట్టుముడతా ఉన్నారు? చివరికి వాళ్ళని ఆపలేక మీరు రోడ్లలోనే మేకులు కొట్టించారంటే మరి నిజంగా రైతులకు మేలు జరిగింటే రైతులు ఎందుకు వస్తారు ఢిల్లీకి? దానికి సమాధానం లేదు. అదేవిధంగా ఆ రోజు చాలా క్లియర్గా చెప్పారు, 2014 ఎన్నికల్లో సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉపాధి చూపుతాం, ఉద్యోగాలు ఇస్తామన్నారు. నిజంగా ఈ 10 ఏళ్ల కాలంలో మీరు ఆ రకంగా ఉద్యోగాలు ఇచ్చింటే 20 కోట్ల మందికి ఉద్యోగాలు ఇచ్చిండేవి, వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండేవాళ్ళు. మీరు ఎక్కడ ఉద్యోగాలు ఇస్తారో ఈనాడు చెప్పలేకపోతా ఉన్నారు. ఈ 10 ఏళ్ల కాలంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో దానిపైన శ్వేతపత్రం విడుదల చేయాలని కూడా డిమాండ్ చేస్తారు. మహిళలకైతే మీరు చేసింది ఏమీ లేదు. ఇంతతో అక్కడక్కడ రాష్ట్ర ప్రభుత్వాలైనా మహిళలు కొద్దిగా ఆర్థికంగా సహాయం చేశాయి తప్ప కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వము నరేంద్ర మోడీ మాకు పలానా పని చేశారని ఎక్కడ కూడా భారతదేశంలో ఒక్క మహిళ కూడా చెప్పుకోవడం లేదు. మరి ఎవరికి చేశారు మీరు? మీకు అసలు పేదల గురించి మాట్లాడేకి మీకు అర్హతే లేదు. ఆ మహిళలు రేపు చేసినా పట్టించుకోలే మీరు. ఇవాళ పేదల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాం, ప్రపంచంలో అతి ఎక్కువ మంది పేదలున్న దేశం భారతదేశం. ఎందుకంటే వాళ్ళ ఆర్థికవేత్తలు కూడా స్పష్టంగా చెప్పారు, నెలకు 12,000 రూపాయల కంటే తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళు భారతదేశంలో 28 కోట్ల మంది ఉన్నారు.
28 కోట్ల మంది పేదవాళ్ళు భారతదేశంలో ఉంటే వాళ్ళ గురించి మీరు ఏమీ చేయకుండా పేదరికం పెరుగుతూ ఉంది. ప్రపంచంలో జరిగిన అన్ని సర్వేలో కూడా హంగర్ ఇండెక్స్ భారతదేశంలోనే ఎక్కువ ఉంది అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు పేదలకు ఏం చేశారు? ఎంతసేపు ఉన్నా 10 కోట్ల మంది షావుకారులు ఉన్నారని చెప్పి గర్వంగా మీరు చెప్పుకుంటా ఉన్నారు తప్ప పేదలకు చేసింది ఏమి లేదు. కాబట్టి ఏమంటే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. కలిసి వచ్చే శక్తులన్నింటినీ కూడా కలుపుకుంటా ఉన్నాం. రేపులా ఎల్లుండి 20వ తేదీ నాడు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో CPI సిపిఎం ఆధ్వర్యంలో జాయింట్ కన్వెన్షన్ కూడా విజయవాడ నగరంలో ఏర్పాటు చేశాం. దీనికి కాంగ్రెస్ పార్టీతో సహా ఎవరైతే కలిసి వస్తూ ఉన్నారో అందరినీ కూడా ఆహ్వానించాం. అదే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలతో పాటు రాష్ట్రంలో కొంతమంది వడ్డే శోభనాద్రీశ్వర్ లాంటి వారు ముందు నుంచి కూడా ఫైట్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా మేము ఆహ్వానించాము. అదేవిధంగా జై భారత్ పార్టీ వివి లక్ష్మణ్ గారిని కూడా ఆహ్వానించాము. ఇతర వామపక్ష పార్టీలను కూడా ఆహ్వానించాము. రేపు 20వ తేదీ నాడు సదస్సు తర్వాత ఆ సదస్సు తీర్మానం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కూడా ఇండియా కూటమిని బలపరిచే శక్తులందరూ కూడా ఒక తాటిపైకి తెస్తాం. రాబోయే రోజుల్లో మా బలాన్ని కూడా పెంచుకుంటాం. అన్నిటికంటే చివరగా చెప్పాల్సిన ఒక ముఖ్యమైన అంశం ఏమంటే చాలా బాధాకరం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న బలమైన ప్రాంతీయ పార్టీలు మూడు కూడా, వీళ్ళు ముగ్గురు కూడా ప్రత్యేక హోదా కోసం పోరాడారు, విభజన హామీల కోసం మాట్లాడారు, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. కానీ దురదృష్టం ఏమంటే ఏ ఒక్కటి సాధించకుండా అందరు కూడా అలా జీ హుజూర్ అంటూ ఉన్నారు, లొంగిపోయారు. మోడీకి బ్లాక్మెయిలింగ్కి భయపడి లొంగిపోయారు, ఆయన కేసులకు భయపడి లొంగిపోతూ ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లొంగిపోతూ ఉన్నది కూడా ఎందుకంటే ఇవాళ ఆయన కూడా 53 రోజులు జైలులో పెట్టారు. నేను క్లియర్గా చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి, నరేంద్ర మోడీ, అమిత్ షా ముగ్గురు కూడా కూడబలుక్కొని పథకం ప్రకారము చంద్రబాబు నాయుడు పైన కేసు బనాయించి 53 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. తర్వాత మళ్ళీ వారి ప్రమేయంతోనే వారిని విడుదల చేశారు. కాబట్టి ఏమంటే జైల్లో పెట్టేది వాళ్ళే, విడిపించేది వాళ్ళే. మామూలుగా పల్లెల్లో ఒక సామెత ఉంటుంది, పిర్రగుచ్చేది వాళ్ళే, జోలపాట పాడేది వాళ్ళే. రెండు కూడా బీజేపీ వాళ్ళు నరేంద్ర మోడీనే చేయిస్తా అన్నారు. చివరికి ఇప్పుడు సరెండర్ అయిపోయాడు. సరెండర్ అయ్యాడు కాబట్టి ఇప్పుడు ఆయన భుజాల మీదకి ఎత్తుకుంటారు. కాబట్టి ఏమంటే ఆంధ్ర రాష్ట్రానికి, తెలుగు జాతికి ఒక దుర్దినం ఇది.
ఎందుకంటే తెలుగు ప్రజల పౌరుషాన్ని, తెలుగు ప్రజల ఆత్మాభిమానాన్ని ఢిల్లీ నగరంలో తాకట్టు పెడతా ఉన్నారు, పక్కాగా తాకట్టు పెడతా ఉన్నారు. ఆ రోజు టంగుటూరి ప్రకాశం పంతులు కానీ, అల్లూరి సీతారామరాజు కానీ వాళ్ళందరూ కూడా తెలుగు ప్రజల వీరోచిత కృత్యాలు బయటికి చాటారు. అదేవిధంగా కమ్యూనిస్ట్ నాయకులు చండ్ర నాగేశ్వరరావు గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు దేశవ్యాప్తంగా ఆ రోజు కమ్యూనిస్టు ఉద్యమానికి నాయకత్వం వహించారు. చివరికి ఎన్టీ రామారావు గారు కూడా ఆయన ప్రభుత్వాన్ని కూల్చేశారు. ఇందిరాగాంధీ ఎంతో బలంగా ఉన్నా సరే పోరాడి సాధించుకున్నాడు తప్ప లొంగిపోలేదు. కానీ దురదృష్టం ఏమంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ వారి బాటలోనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా నరేంద్ర మోడీకి లొంగిపోతా ఉన్నాడు. దీన్ని తెలుగు ప్రజలు హర్షించరు, తప్పకుండా చీత్కరించుకుంటారని కూడా తెలియజేస్తా ఉన్నాను. 20 తేదీ సదస్సు తర్వాత మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి కూడా శ్రీకారం చుడతాం. కేంద్ర ప్రభుత్వం పైన ధ్వజమెత్తుతాం. ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో భాగంగా మేమంతా ముందుకు సాగుతాం. ఇది ఆల్రెడీ పత్రికల్లోనూ టీవీల్లో కూడా చాలా ప్రముఖంగా కూడా వచ్చింది. మా వాళ్ళు కూడా మినిస్టర్కి ఏదో అడ్డుపడినట్లుగా కూడా వచ్చింది. మీరు అన్నట్టు రాష్ట్ర స్థాయిలో కూడా ఈ అంశాన్ని టేకప్ చేస్తాము. రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుని పోతాం.